Jai Srikrishna. ఈరోజు శ్రావణ మాసపు పుత్రద ఏకాదశి, పైగా మంగళవారం. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున భక్తి శ్రద్ధలతో ఈ కథను ఆలకించండి. పాండవాగ్రజుడైనటువంటి ధర్మరాజు పరంధాముడైనటువంటి ఆ శ్రీకృష్ణుడితో, ఓ మధుసూదన, కృష్ణ, జనార్దన, శ్రావణ మాసమందులి శుక్లపక్షంలో వచ్చే ఏకాదశికి పేరేంటి? ఆ ఏకాదశి యొక్క మహత్యం ఏమిటి? దానికి సంబంధించినటువంటి కథ ఏమైనా ఉందా? నా మీద దయ ఉంచి వివరంగా చెప్పవయ్యా అని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ధర్మరాజుతో, సమస్త పాపాలను నశింపచేసేది శ్రేష్టమైనటువంటి కథ గురించి చెబుతాను విను, సావధానంగా శ్రద్ధగా విను. ఈ కథను ఎవరైతే వింటారో విన్నంత మాత్రం చేతనే వారికి ఉన్నటువంటి సకల పాపాలు హరించుకుపోయి ఎంతో పుణ్యం లభిస్తుంది అని ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం ద్వాపరయుగం ప్రారంభమైనప్పుడు నర్మదా నదీ తీరంలో మాహిష్మతి అనే పేరు కలిగినటువంటి నగరం ఉండేది. ఆ నగరాన్ని మహిజిత్ అనే పేరు కలిగినటువంటి రాజు వంశపారపర్యంగా వచ్చినటువంటి ఆ సామ్రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ మహారాజుకు పుత్ర సంతానం లేదు. సమస్త సంపదలు సామ్రాజ్యం అతనికి ఉన్నప్పటికీ అతనికి మాత్రం సుఖమనేది లేకుండా పోయింది. లౌకికులైనటువంటి పురుషులకు పుత్ర సంతానం లేకపోతే ఈ లోకంలోనూ పరలోకంలో కూడా సుఖం ఉండదు అనే భావం అతనికి ఎప్పుడూ కూడా ఉండేది. పుత్ర సంతానం కోసం ఆ మహారాజు చాలా ప్రయత్నాలు చేశాడు. ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. అతనికి ముసలితనం కూడా వచ్చేసింది. కానీ అతనికి ఇంకా పుత్ర సంతానం మాత్రం కలగలేదు. తన ప్రజలను అన్ని విధాలుగా కూడా సుఖప సుఖపెట్టగలిగినటువంటి మహారాజు కుమారుడి కోసం ఎంతో ప్రయత్నాలు చేశాడు. అయినప్పటికీ ఫలితం మాత్రం శూన్యం. వయసు పెరుగుతుంది, సంతానం లేదనేటటువంటి బాధ అతన్ని మరింతగా పీడిస్తూ ఉంది. ముసలితనంలో ఆ చింత ఇంకాస్త ఎక్కువ అవడం సహజమే కదా. ఆ బాధతో ఉన్నటువంటి మహారాజు ఒక రోజున మంత్రులను, పురోహితులను, రాజకీయ ఉద్యోగులను, ప్రజానీకం నందలి ప్రధానమైనటువంటి వారిని పిలిపించి ఒక పెద్ద సభను చేశాడు. వారందరితోనూ, సభాసదులారా, మహాజనులారా, ఈ జన్మలో నేను తెలిసినంత వరకు ఎవరికీ కూడా ఎటువంటి హాని తలపెట్టలేదు, ఎటువంటి పాపము చేయలేదు, రాజకీయ న్యాయానికి విరుద్ధంగా ధనాన్ని పోగు చేయలేదు, ధనాగారంలో పెట్టుకోలేదు, అన్యాయంగా ఎప్పుడూ కూడా ఎవరిని బాధ పెట్టలేదు, పాపాన్ని కలిగించేటటువంటి పనులు నాకు అసలు తెలియనే తెలియవు. నేనిప్పుడు బ్రాహ్మణుడి యొక్క ద్రవ్యమును, దేవాలయపు ద్రవ్యమును ఎప్పుడూ కూడా తీసుకోలేదు. దాచుకున్నటువంటి ద్రవ్యమును కానీ, తాకట్టు పెట్టినటువంటి వస్తువులను కానీ నేను ఎప్పుడూ కూడా అపహరించను లేదు. ఇతరుల ద్రవ్యమును అపహరించడం అనేక పాపాలకు కారణమవుతుంది కదా. మరి నా రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలను కన్నబిడ్డల వలె భావించి పరిపాలించినటువంటి సంగతి మీ అందరికీ కూడా తెలుసు.
ప్రజలను నేను ఏ విషయంలో కూడా బాధ పెట్టింది లేదు. దగ్గర బంధువులైనా పుత్రులతో సమానులైనా తప్పు చేసిన వారిని శిక్షించాను. బంధు ప్రీతితో అందరినీ కూడా నేను సమభావంతో చూశాను. ఎవ్వరినీ కూడా నేను తప్పు చేస్తే క్షమించి విడిచిపెట్టలేదు. రాజ్య పరిపాలనలో తప్పు చేసిన వారిని శిక్షించకుండా ఉండడమే చాలా పెద్ద తప్పు. అలాగే ఏ తప్పు చేయని వారిని శిక్షించడం కూడా చాలా తప్పే. అయితే నా రాజ్యంలో వైదిక ధర్మపరాయణులైన వారందరినీ కూడా నేను చాలా చక్కగా గౌరవిస్తాను, పూజిస్తాను. శత్రు సమూహంలో ఉన్నటువంటి వారైనా కానీ, వారు యోగ్యులైనా మహాపురుషులైనా కానీ వారిని కూడా చాలా చక్కగా పూజించాను కూడాను. నేను ఎల్లప్పుడూ కూడా ధర్మసహితమైనటువంటి మార్గాన్నే అనుసరించాను. అధర్మంగా ఎప్పుడూ కూడా ప్రవర్తించలేదు. ఈ విధంగా ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నప్పటికీ కూడా నాకు సంతానం లేకపోవడానికి కలిగినటువంటి కారణం ఏమిటి? ఈ విషయాన్ని మీరందరూ కూడా తప్పకుండా నాకు తెలియజేయండి అని అడుగుతాడు. ఆ రాజు మాటలు విని పురోహితులు, అధికారులు, ప్రజలు అందరూ కూడా ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. సభలోని వారందరూ కూడా ఆ మహారాజుకు ఏ విధంగా మేలు చేయగలమా అని పరస్పరం విచారణ చేసుకుంటూ ఉన్నారు. వారిలో ఎవరికీ కూడా ఏ ఉపాయం తోచలేదు. అప్పుడు అందరూ కలిసి అరణ్యంలో మహాతపస్సంపన్నులు, భూత భవిష్యత్ వర్తమాన కాలాలు ముండి మూడింటినీ కూడా తెలుసుకోగలిగినటువంటి వారుంటారు. వారిని అడిగి తెలుసుకుందాము, కర్తవ్యం నిర్వహిద్దామని చెప్పి తెలుసుకుంటారు. ఇక వారు మహా అరణ్యాలకు వెళ్తారు. అటూ ఇటూ తిరుగుతూ ఉంటారు. ఎంతోమంది ఋషీశ్వరులు ఉండేటటువంటి ఆశ్రమాలను వెతుకుతూ ఉంటారు. అరణ్యంలో తిరుగుతూ వెతుకుతున్న వారందరూ కూడా ఆ రాజు యొక్క హితమును మాత్రమే కోరుకునేవారు. అందువలన కొంతకాలం గడవగానే వారికి లోమశ మహర్షి యొక్క ఆశ్రమం కనిపించింది. ఆయన దర్శనం కూడా వారికి లభించింది. ఆ మహర్షి నిరంతరం కూడా ఘోరమైనటువంటి తపస్సులో మునిగి ఉండేవాడు. ఇక ఆయన ముఖార విందంలో చిదానందం చిందులాడుతూ ఉండేది. ఆయన జీవితం దోషరహితమైనది. ఇందువలన ఆయనంటే అందరికీ కూడా ఎంతో ఇష్టం. అయితే ఆయనకు ఆహారంతో అవసరం లేదు. మనసును జయించినవాడు, కోపం అనేదే ఉండదు. ధర్మస్వరూపాన్ని చక్కగా తెలుసుకున్నవాడు, సమస్త శాస్త్రాలను చివరి వరకు చూసినవాడు. ఆ మహాత్ముడుకు ఎంత వయసు ఉంటుందో ఎవరూ కూడా చెప్పలేరు. అనేక మంది బ్రహ్మలను చూసిన సనాతనుడు బ్రహ్మదేవుడికి పగలు పూర్తయిన వెంటనే అతని వెంట్రుక ఒకటి రాలిపోతుంది. ఇలా ప్రతి మానవుడి శరీరంలో ఎన్నో కోట్ల రోమములు ఉంటాయని ప్రసిద్ధి ఉంది. ఒక్కొక్క కల్పం గడిచిపోతున్నప్పుడల్లా ఆయనకు ఒక్కొక్క వెంట్రుక రాలిపోతూ ఉన్నందువల్లనే ఆయనకు లోమశ మహర్షి అనే పేరు వచ్చింది. ఆయన భూత భవిష్యత్ వర్తమానాలన్నింటిలో కూడా చక్కగా తెలిసినటువంటి మహర్షి. ఆ మహాపురుషుని చూడటంతో సభికులందరూ కూడా మహదానందాన్ని పొందారు. తమ సమస్య పరిష్కారమైనట్లే అని చెప్పి భావించారు. వినయ విధేయతలతో ఆయన్ను సమీపించారు. శాస్త్రమునందు చెప్పబడినటువంటి విధానాన్ని అనుసరించి న్యాయపూర్వకంగా ఆయన అర్హతకు తగిన విధంగా అందరూ కూడా సాష్టాంగ నమస్కారాలు చేశారు. వారందరూ కూడా ఒకరితో ఒకరు, మనం పూర్వకాలంలో చాలా పుణ్యం చేసుకున్నాము, అందుకే ఈ యొక్క మహర్షి యొక్క దర్శనం మనకు లభించిందని చెప్పి అనుకుంటూ ఉంటారు. లోమశ మహర్షి వినయంతో ఆ వంగినటువంటి సభాసదులందరినీ కూడా చూస్తాడు. వారితో, మహాజనులారా, ఇంతమంది పట్టణవాసులు కలిసి ఈ విధంగా అరణ్యానికి ఎందుకు వచ్చారు? నన్ను చూడగానే మీ అందరి ముఖాలు ఎందుకు ఇలా వికసించాయి? మీరందరూ కూడా ఒకరితో ఒకరు ఏమిటి మాట్లాడుకుంటూ ఉన్నారు? నన్ను చూడగానే మీ అందరికీ ఆనందం కలగడం సహజమే. ఆ ఆనందంతో నన్ను పొగుడుతూ కాలాన్ని వృధా చేయకండి. వచ్చినటువంటి పని ఏమిటో వివరంగా తెలియజేయండి. సందేహం కానీ సంకోచం కానీ అస్సలు వద్దు. మీ అందరికీ ఏది హితమో అదే నేను చేయగలను. మా వంటి వారి జన్మ ఇతరులకు ఉపకారం చేయడం కోసమే ఉంటుంది. కాబట్టి సందేహించకుండా మీరు ఎందుకు వచ్చారో తెలియజేయమని అడుగుతాడు ఆ మహర్షి. అప్పుడు మహారాజు గారి యొక్క పరిజనులందరూ కలిసి మహర్షితో, మాకు ఒక పెద్ద ధర్మ సందేహం కలిగింది మహర్షి, దానిని తీర్చుకోవడం కోసం మీ పాదపద్మముల దగ్గరకు చేరుకున్నాము. మీరు బ్రహ్మదేవుడి కంటే కూడా చాలా గొప్పవారు, మీకంటే శ్రేష్ఠులు ఈ లోకంలో లేరు. మేము ఒకానొక పని మీద ఈ అరణ్యాలకు వచ్చాం. మా అదృష్టం కొద్దీ మీ దర్శనం మాకు లభించింది. మా దేశాన్ని పరిపాలించేటటువంటి మహిజిత్ రాజుకు ప్రస్తుతానికి సంతానం లేదు. మేమందరం కూడా ఆ మహారాజు యొక్క ప్రజలమే. ఆ మహారాజు మమ్మల్ని అందరినీ కూడా పుత్రవాత్సల్యంతో చక్కగా పరిపాలిస్తూ ఉండేవాడు. కుమారులు లేరనే బాధ ఆయనకు ఎక్కువగా ఉంది. ఆయన దుఃఖం మాకు కూడా చాలా దుఃఖాన్ని కలిగిస్తూ ఉంది. మా మహారాజు యొక్క దుఃఖాన్ని నివారించడం మాది బాధ్యత అనుకున్నాం. కాబట్టి ఆయన దుఃఖాన్ని నివారించడం కోసమే మేమందరం కూడా ఈ అరణ్యంలో తపోనిష్టను సాగించాలని చెప్పి దృఢ నిశ్చయంతో ఇలా వచ్చాం. ఇంతలో మా భాగ్యం కొద్దీ మాకు మీ దర్శన భాగ్యం లభించింది. మహాత్ముల యొక్క దర్శనం మాత్రం చేతనే మానవులకు కార్యసిద్ధి కలుగుతుందని చెప్పి పెద్దలు అంటూ ఉంటారు కదా. మా కోరిక తప్పకుండా నెరవేరుతుంది. మా మహారాజు సంతానవంతుడు కావడానికి ఏదైనా ఉపాయాన్ని అనుగ్రహించండి అంటూ ప్రార్థిస్తారు. మహర్షి రాజపరివారం ప్రార్థనను ఆలకిస్తాడు ఆ మహర్షి. ఇక రెండు గడియల కాలం ధ్యాన సమాధి అందు ఉండి ఆ మహారాజు పూర్వజన్మనందు చేసినటువంటి దుష్కర్మను సృష్టంగా ఈ విధంగా తెలుసుకోమని చెబుతాడు. తెలుసుకొని వారితో ఇలా చెప్తాడు రాజసేవకులతో, మీ మహారాజు పూర్వజన్మలో దరిద్రుడైనటువంటి వైశ్యుడిగా ఉన్నాడు. ధన సంపాదన కోసం వ్యాపారం ప్రారంభించాడు. అతను ఒక గ్రామం నుండి మరొక గ్రామానికి తిరుగుతూ ఉండేవాడు. అలా తిరిగేటప్పుడు కఠినమైనటువంటి పనులను చేశాడు. అతనికప్పుడు హృదయం అనేదే ఉండేది కాదు. ఇతరులకు బాధ కలుగుతుందేమోనని చెప్పి ఆలోచించేవాడు కూడా కాదు. అతడు ఆ విధంగా తిరుగుతూ తిరుగుతూ ఉన్నప్పుడు ఒక రోజున, అంటే జ్యేష్ఠమాసంలోని శుక్లపక్ష ద్వాదశి రోజున ఒకానొక గ్రామం పొలిమేరలకు చేరుకున్నాడు. సూర్యుడు అప్పటికే నడినెత్తి మీదకొచ్చాడు. ఎండ బాగా ఉన్నందువలన అతనికి అధికమైనటువంటి దాహం వేసింది. దాహంతో బాధపడుతున్నటువంటి ఆ వైశ్యుడు నీరెక్కడైనా దొరుకుతుందా అని చెప్పి నాలుగు దిక్కులా చూస్తూ ఉంటాడు. అతనికి దగ్గరలో ఒక చెరువు కనిపించింది. వెంటనే అక్కడికి వెళ్ళాడు. అంతలో కొద్ది రోజుల క్రితమే దూడను ప్రసవించినటువంటి ఒక గోవు తన యొక్క లేగదూడతో సహా ఆ చెరువు వద్దకు వచ్చింది.
జ్యేష్ఠ మాసంలో వచ్చేటటువంటి ఎండ ప్రాణులందరికీ కూడా విపరీతమైనటువంటి దాహాన్ని కలిగిస్తుంది. అలా ఆ గోవు కూడా దాహంతో బాగా తపిస్తూ నీరు త్రాగడానికి అక్కడికి వస్తుంది. ఆ గోవు నీరు తాగుతూ ఉంటుంది. అక్కడికి వచ్చినటువంటి వైశ్యుడు నీరు తాగుతూ ఉన్నటువంటి గోవును విదిలించి దూరంగా తరిమేస్తాడు. తాను మాత్రం ఆ చెరువులో ఉన్నటువంటి నీటిని తాగి దాహం తీర్చుకుంటాడు. ఆ గోవుకు కూడా తనలాగే దాహం వేసి ఉంటుంది అనే ఆలోచన అతనికి లేకపోయింది. అందుకే అతను కఠినమైనటువంటి హృదయుడయ్యాడు కాబట్టి ఆ విధమైనటువంటి పాపకర్మ చేశాడు. పుణ్యమైనా పాపమైనా చేసిన వెంటనే ఫలితాన్ని ఇవ్వలేం కదా. అవి చాలా ఎక్కువైతే కొద్ది రోజుల్లోనే అనుభవానికి వస్తాయి. సాధారణంగా పాపపుణ్యాలు పండడానికి కొంతకాలం పడుతుంది. ఆనాడు గోవును తరిమివేసినటువంటి పాపం ఈనాడు మహారాజుకు సంతానం లేకుండా చేస్తుంది. మరి అంతటి పాపాత్ముడు ఈ జన్మలో మహారాజు ఎలా అయ్యాడా అని చెప్పి మీకు సందేహం వస్తుంది కదా. పాపపుణ్యాలు దేని ఫలాన్నైనా కానీ తప్పకుండా ఇచ్చేలా ఉంటాయి. వైశ్య జన్మ కంటే ముందు జన్మలో అతను కొన్ని దానకర్మలు చేశాడు. అవి పండి అతనికి రాజరికాన్ని ప్రసాదించాయి. శత్రుభయం లేనటువంటి రాజ్యం లభించడం కూడా పుణ్యమైనటువంటి విషయమే, విశేషమే మరి అని ఆ మహర్షి చెబుతాడు. ఆ మాటలు విన్నటువంటి ఆ రాజసేవకులు, మునీంద్ర, పుణ్యాన్ని ఆచరించడం వలన పాపం నశిస్తుందని చెప్పి పురాణాల యందు ఉన్నాయని చెప్పి పెద్దలు చెబుతూ ఉంటే విన్నాం. కాబట్టి మా మహారాజు గారి యొక్క పాపం ఎటువంటి పుణ్యకర్మను ఆచరిస్తే తొలగిపోతుందో అటువంటి కర్మను మాకు ఉపదేశించండి, మమ్మల్ని అనుగ్రహించండి. మా మహారాజుకు పుత్ర సంతానం కలిగే ఉపాయం ఉంటే మీరు అనుగ్రహిస్తే మీ అనుగ్రహంతో మా మహారాజు సంతానవంతుడవుతాడని చెప్పి మేము చాలా సంతోషంగా ఆసక్తిగా ఎదురుచూస్తున్నాం. మా రాజ్యం మొత్తం మీ గురించి చెప్పుకుంటాం. మహాత్ములకు సాధ్యం కాని పని ఈ లోకంలో ఏది ఉండదు. ఏదో ఒక విధంగా మా మహారాజు యొక్క వంశాన్ని నిలబెట్టి పుణ్యం కట్టుకోండి అని చెప్పి ఆ యొక్క రాజపరివారం అంతా కూడా ప్రార్థిస్తారు. అప్పుడు ఆ మహర్షి, ఓ రాజపురుషులారా, మీ అందరికీ కూడా మీ మహారాజు యందు ఎంత భక్తి అభిమానం ఉందో నాకు అర్థమైంది. కాబట్టి మీకు ఒక వ్రతాన్ని ఉపదేశిస్తాను, దానిని ఆచరించండి. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశికి పుత్రద ఏకాదశి అని పేరు. ఆ రోజున మీ రాజసేవకులందరూ కూడా యథావిధిగా శాస్త్రమునందు చెప్పబడినటువంటి విధానాన్ని అనుసరించి న్యాయ విరుద్ధం కాకుండా ఉపవాస వ్రతం చేసి రాత్రి జాగరణం కూడా చేసి రాత్రింబవళ్ళు భగవద్విషయమునందే కాలక్షేపం చేయండి. ఆ ఏకాదశి తిథిని ఆచరించినందువల్ల కలిగేటటువంటి పుణ్య విశేషాన్ని, అత్యంత నిర్మలమైనటువంటి దాన్ని మీరందరూ కూడా మీ రాజు కోసం దారపోయండి. ఈ విధంగా మీరు చేస్తే మీ మహారాజుకు వంశాన్ని అభివృద్ధి పరిచేటటువంటి సుపుత్రుడు తప్పకుండా కలుగుతాడు. ఇందులో ఎటువంటి సందేహం పెట్టుకోవద్దని చెప్పి ఆ రాజసేవకులకు చెబుతాడు.
లోమశ మహర్షి చెప్పినటువంటి మాటలన్నీ కూడా విన్నటువంటి ప్రజలందరూ ఎంతో ఆనందిస్తారు. ఆ యొక్క మహర్షికి సాష్టాంగ వందనాలను ఆచరిస్తారు. అందరూ కూడా పరమానందపడి తమ తమ ఇళ్లకు చేరుకుంటారు. ప్రజలందరూ కూడా మరునాడు కట్టకట్టుకొని మహారాజు గారి భవనానికి వెళ్తారు. మహారాజుతో జరిగినటువంటి విషయం మొత్తం పూసగుచ్చినట్లుగా చెబుతారు. శ్రావణ మాసం ఇప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో శ్రావణ మాసం, అందులో శుక్లపక్ష ఏకాదశి రానే వస్తుంది. లోమశ మహర్షి మాటలు అందరి మనసుల్లోనూ మారుమ్రోగుతూ ఉంటాయి. ఆ ఏకాదశి నాడు రాజకుటుంబంతో సహా ప్రజలందరూ కూడా ఉపవాస వ్రతాన్ని, జాగరణను యథావిధిగా భక్తి శ్రద్ధలతో కూడిన వారై చక్కగా ఆచరిస్తారు. ద్వాదశి నాడు ఆ యొక్క వ్రత పుణ్యాన్ని మహారాజు కోసం దారపోస్తారు. ఆ యొక్క పుణ్య ప్రదానం వలన మహారాజు గారి భార్య చక్కగా గర్భాన్ని ధరిస్తుంది. తొమ్మిది మాసాలు నిండిన తర్వాత తేజోవంతుడైనటువంటి కుమారుణ్ణి ప్రసవిస్తుంది. శ్రీకృష్ణుడు ఆ ధర్మరాజుతో, మహారాజా విన్నావు కదా, శ్రావణ శుక్ల ఏకాదశి పుత్రద అనేటటువంటి పేరుతో ఇలా ప్రసిద్ధి పొందింది. ఇహలోకమునందు పరలోకమునందు కూడా సుఖాన్ని కోరుకునేవారు ఈ వ్రతాన్ని తప్పకుండా ఆచరించాలి. ఈ ఏకాదశి మహత్యాన్ని విన్నవారి సమస్త పాపాలు కూడా తొలగించేలా చేస్తాను. ఈ వ్రత విధానాన్ని విన్నవారు ఈ లోకంలో పుత్ర సంతానాన్ని పొందుతారు, పరలోకంలో స్వర్గ సుఖాలను అనుభవిస్తారు రాజా అంటూ శ్రీకృష్ణుడు ధర్మరాజుతో వివరించినటువంటి పుత్రద ఏకాదశి యొక్క వ్రతకథ ఇది. ఇప్పుడు మరొక చక్కని స్వామివారి కథ గురించి తెలుసుకుందాం. చిన్నప్పుడు మనల్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ పెంచి పెద్ద చేస్తారు అమ్మా నాన్నలు. మనం పెద్దయ్యేసరికి వాళ్ళేమో ముసలివారు అయిపోతారు. క్రమంగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేనంతగా బలహీనులైపోతారు. అలాంటప్పుడు వాళ్ళను కనిపెట్టుకుని ఉండడం, వాళ్ళ ఇష్టాలను గమనించుకొని మెలగడం, వాళ్లకు కష్టం కలగకుండా చూసుకోవడం మన బాధ్యత. అదే ధర్మం అని చెబుతాడు శ్రవణుడు. అనగనగా ఎప్పుడో రామాయణ కాలంలో పేర్లు కూడా తెలియనటువంటి ముని దంపతులు ఒకరు నివసిస్తూ ఉండేవారు. ఓ అడవిలో వయసు మీద పడుతున్నా వాళ్లకు సంతానం మాత్రం కలగలేదు. ఇద్దరూ కూడా చాలా చాలా తపస్సులు చేస్తారు. అలాగే ఎన్నో పూజలు చేస్తారు. చివరికి వాళ్ళ కోరిక ఫలిస్తుంది. వాళ్లకు ఒక చక్కని కొడుకు పుడతాడు. అతనికి శ్రవణుడు అని పేరు పెట్టుకుంటారు. లేక లేక పుట్టినటువంటి కొడుకు కాబట్టి అందుకని ఆ పిల్లవాడిని అల్లారు ముద్దుగా పెంచుతారు. రకరకాల విద్యలు, మంచి సంగతులు చెబుతారు. అయితే శ్రవణుడికి పదహారేళ్ల వయసు వచ్చేసరికి అతని అమ్మా నాన్నలిద్దరూ కూడా పూర్తిగా ముసలివాళ్ళైపోతారు. నడక తగ్గుతుంది, బలం తగ్గుతుంది, వాళ్ళ కంటి చూపు కూడా క్రమంగా మందగిస్తుంది. చూస్తూ చూస్తూ ఉండగానే వాళ్ళు గుడ్డివాళ్ళైపోతారు. ఇప్పుడు ఆ తల్లిదండ్రులకు అన్నీ కూడా శ్రవణుడే దిక్కు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలన్నా శ్రవణుడు ఉండాలి. ఏం కావాలన్నా అన్నీ శ్రవణుడే తెచ్చి అందించాలి. ఇక శ్రవణుడు చాలా మంచివాడు. ముసలి తల్లిదండ్రుల యొక్క అవస్థను అర్థం చేసుకున్నవాడవుతాడు. కంటికి రెప్పల్లాగా చూసుకునేవాడు వాళ్ళను. అయితే ఒక రోజున శ్రవణుడి తల్లిదండ్రులకు ఒక కోరిక కలుగుతుంది. అతనికి కాశీకి వెళ్ళాలి అని కోరిక కలుగుతుంది. గంగలో స్నానం చేయాలి, వీలైతే అక్కడే ఉండిపోవాలి అని అనుకుంటాడు.
ఆ రోజుల్లో కాశీకి వెళ్ళడం అనేది చాలా పెద్ద పని. రవాణా సౌకర్యాలు కూడా ఏమీ ఉండేవి కాదు, మనందరికీ తెలిసిందే. దారి చాలా కఠినంగా ఉండేది. అనేక అడవులు, నదులు దాటుకుని వెళ్ళవలసి ఉంది. అయితే వాళ్ళు చూస్తే ముసలివాళ్ళు, నడవలేరు, పైగా చూపు కూడా లేనివాళ్ళు. వాళ్ళను కాశీకి చేర్చడం అనేది శ్రవణుడికి ఏమంతా సులభం కాడు కాదన్నటువంటి పని. అయితే శ్రవణుడు మాత్రం వాళ్ళ మాటను కాదనలేదు. ఎలాగైనా సరే వాళ్ళ కోరికను తీర్చాలనుకుంటాడు. కావడిని ఒకదాన్ని తయారు చేసుకుంటాడు. కావడి అంటే తెలుసుగా, ఐదారు అడుగుల పొడవుతో గట్టి వెదురు బొంగు ఒకదాన్ని తీసుకొని దానికి రెండు వైపులా తాళ్లతో తక్కెళ్ళు కట్టుకోవాలి. ఆ తక్కెడల్లో బరువులు పెట్టుకుంటే కావడి కట్టెను భుజానికి ఎత్తుకొని నడుస్తూ అలా వెళ్ళవచ్చు. అయితే శ్రవణుడు అలాంటి కావడిలో అమ్మా నాన్నలను చెరొక వైపున కూర్చోబెట్టుకొని కావడిని మోసుకొని కాలినడకన ప్రయాణం సాగిస్తాడు. ఎండను, వానను, శ్రమను, అలసటను దేన్ని కూడా లెక్క చేయలేదు శ్రవణుడు. అమ్మా నాన్నల కోరికను తప్పకుండా నెరవేర్చాలి, అదొక్కటే అతనికి తెలిసినటువంటి సంకల్పం. అలా బయలుదేరి కొండలు, నదులు, వాగులు, వంకలు దాటుకుంటూ దాటుకుంటూ అలా మెల్లగా అయోధ్య రాజ్యపు సరిహద్దులో ఉన్నటువంటి ఒక అడవిలో ప్రవేశిస్తాడు. మధ్యాహ్నం అవుతుంది. శ్రవణుడి తల్లిదండ్రులకు బాగా దాహం అవుతుంది. విపరీతమైనటువంటి ఎండ. ఎక్కడైనా కానీ కాసిని మంచినీళ్లు దొరుకుతాయేమో చూడనాయనా అంటారు. సరేనని చెప్పి వాళ్ళను ఎత్తుకు వస్తూ ఉన్నటువంటి కావడిని కాస్తంత కిందకు దించి సొరకాయ బుర్రను చేతపట్టుకుని నీళ్ల కోసం వెతుకుతూ బయలుదేరుతాడు శ్రవణుడు. దగ్గర్లో అతనికి ఒక ఒక సరస్సు కనిపిస్తుంది. సరస్సులో నీళ్లు నిశ్చలంగా తేటగా ఉంటాయి. శ్రవణుడు కిందకి వంగి కూర్చొని సొరకాయ బూరలోకి నీళ్లు నింపుకుంటాడు. నీళ్లు లోపలికి పోతుంటే సొరకాయ బూర బుడబుడామంటూ శబ్దం వస్తూ ఉంటుంది. సరిగ్గా అదే సమయానికి వేటాడుతూ వేటాడు అటువైపుగా వస్తాడు అయోధ్యరాజు దశరథుడు. దశరథుడు అప్పటికింకా కుర్రవాడు. శబ్దభేది అనే విద్యను సాధన చేస్తూ ఉంటాడు. లక్ష్యాన్ని చూడగానే అటువైపు నుండి వస్తున్నటువంటి శబ్దాన్ని బట్టి బాణం వదలడం, లక్ష్యాన్ని ఛేదించడం, దీనిని శబ్దభేది అనేవారు. దశరథుడికి శ్రవణుడు కనిపించలేదు, కానీ బుడబుడమంటూ శబ్దం మాత్రం వినిపిస్తుంది. జంతువేదో నీళ్లు తాగుతుందని చెప్పి అనుకుంటాడు ఆ రాజు. అటువైపుగా గురిపెట్టి బాణం విడుస్తాడు. ఇక బాణం నేరుగా వెళ్ళి శ్రవణుడి గుండెకు గుచ్చుకుంటుంది. హా అంటూ అరిచి కింద పడిపోతాడు ఆ పిల్లవాడు. శ్రవణుడిది పెద్ద మనసు. తన ప్రాణాలు పోతున్నాయని తెలిసి అతనికి బాగా అర్థమైపోతుంది. తను చనిపోతే పర్లేదు, కానీ తన యొక్క తల్లిదండ్రుల గతి, వాళ్ళు ముసలివాళ్ళు, పైగా చూపులేనివారు. తను లేకపోతే వాళ్లకు ఎవరు దిక్కు? ఆ ఆలోచనతోటే అతని కళ్ళు మసకబారుతాయి. అరుపును వినగానే దశరథుడు గుండెలు గుబేలుమంటాయి.
గబగబా పరిగెత్తుకొస్తాడు. కింద పడి కొట్టుకుంటున్నటువంటి ఆ శ్రవణుణ్ణి చూసి కంటినీరు పెట్టుకుంటాడు. సిగ్గుతో బాధతో కుంచించుకుపోతాడు. శ్రవణుణ్ణి ఒడిలోకి ఎత్తుకొని ప్రథమ చికిత్స చేసేందుకై ప్రయత్నిస్తాడు. అయితే నన్ను క్షమించు, శబ్దం విని ఇదేదో జంతువు అని చెప్పి అనుకున్నాను, మరలా మరలా వేడుకుంటున్నాను, నన్ను క్షమించు అంటాడు. ప్రాణాలు పోతున్న శ్రవణుడు ఆ దశరథుడిని ఊరదే ఊరడిస్తాడు. వెంటనే తప్పు మీది కాదు అంటూ ఊరడిస్తాడు. అతని మీద ఏమాత్రం కూడా కోపగించుకోలేదు. మా అమ్మా నాన్నలు గుడ్డివాళ్ళు, ముసలివాళ్ళు, పూర్తిగా నా మీదే ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. ఇప్పుడు వాళ్లకు విపరీతమైనటువంటి దాహం వేస్తుంది. వాళ్ళ కోసమని చెప్పి నీళ్లు తీసుకువెళ్దామని ఇక్కడికి వచ్చాను. ఈలోపు ఇలా జరిగింది. ఇక నా ప్రాణాలు నిలిచేలా లేవు. అదేమంత ముఖ్యం కాదు, కానీ ఇక మీద వాళ్ళు ఎలా బ్రతుకుతారు అనేదే నా చింత అంటాడు శ్రవణుడు. నీ తల్లిదండ్రుల సంగతి మర్చిపోనాయనా, వాళ్ళ బాధ్యత నాది. ముందు నీ గాయం మార్చడం, నా పరిస్థితి ఈ విధంగా తీసుకువచ్చినందుకు నాకు నేనుగా సిగ్గుపడుతున్నాను అని బాధపడతాడు దశరథుడు. శ్రవణుడు అస్సలు ఒప్పుకోలేదు. నీరసంగా నవ్వుతూ, ఇక లాభం లేదు, నా ప్రాణాలు ఇక రెండు క్షణాల్లో పోయేలా ఉన్నాయి. మీరు చేయగలిగింది ఒక్కటే, మీరు విడిచినటువంటి ఆ బాణం గుచ్చుకొని నాకు చాలా నొప్పిగా ఉంది. కాస్త ఆ బాణాన్ని లాగేశారంటే నా వేదన కాస్త ఉపశమనిస్తుంది. నేను ఇంకొంచెం సుఖంగా మరణిస్తాను. ఆలస్యం చేయకండి. ఆ వెంటనే ఆ సొరకాయ బుర్రలో నీళ్లు తీసుకొనిరా, మా అమ్మా నాన్నల దాహం తీర్చండి ముందుగా వెళ్ళి. పాపం వాళ్ళు నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్లకు నా మరణ వార్త తెలియజేయండి. ఆ తర్వాత విధిని అనుసరించి ఏమైనా చేయవచ్చు అని చెబుతాడు. దశరథుడు ఆ బాణాన్ని బయటికి లాగిన వెంటనే శ్రవణుడు చనిపోతాడు. ఆ దృశ్యాన్ని చూసినటువంటి దశరథ మహారాజు తలవాల్చుకొని కన్నీరు మున్నీరుగా ఏడుస్తాడు. ఆ తరువాత ఒక నిశ్చయానికి వచ్చి శ్రవణుడి శరీరాన్ని అక్కడే విడిచి సొరకాయ బుర్ర చేతిలో పట్టుకుని శ్రవణుడి అమ్మా నాన్నల దగ్గరకు వెళ్తాడు. అడుగుల శబ్దం వినగానే, నాయనా శ్రవణ, ఇంత ఆలస్యం అయ్యిందేమిట్రా అని అడుగుతాడు శ్రవణుడి తండ్రి. ఇవి మా శ్రవణుడి అడుగులు కావు. ఎవరది, ఎవరు నువ్వు అని అడుగుతుంది శ్రవణుడి తల్లి. అడుగులను బట్టే అపరిచితుడని చెప్పి గుర్తుపడుతూ, నమస్కారం తల్లి, నా పేరు దశరథుడు, మీకు ఈ నీళ్ళిమ్మని పంపించాడు మీ అబ్బాయి అంటాడు దశరథుడు సిగ్గుగా. వాడేడి, వాడికేమైంది, వాడికేం కాలేదుగా, వాడెందుకు రాలేదు అని అడిగింది తల్లి అనుమానంగా. అప్పుడు దశరథుడు మారు చెప్పకుండా సొరకాయ బుర్రను వారికి అందివ్వబోతాడు. వారు దాన్ని అస్సలు అందుకోలేదు. మావాడు రావాలి, వాడికేదో అయ్యింది, లేకపోతే ఇంతసేపు మమ్మల్ని విడిచిపెట్టి ఏనాడు ఎక్కడికి వెళ్ళలేదు వాడు. నిజం చెప్పు, నువ్వే ఏదో చేసావాడిని, అవును కదూ, ఏం చేస్తావు చెప్పు కోపంతో ఊగిపోయి అడుగుతాడు శ్రవణుడి తండ్రి. ఇక చేసేది లేక జరిగిందంతా వివరించి చెబుతాడు దశరథుడు. ఆ విషయం తెలియగానే శ్రవణుడి తల్లిదండ్రులు విపరీతంగా ఏడుస్తారు. అమాయకుడైనటువంటి మా కుమారుణ్ణి మా నుండి దూరం చేసినటువంటి ఈ పాపం నీకు ఊరికే పోదు రాజా, నువ్వు కూడా మాలాగే పుత్ర శోకంతో మరణిస్తావు. నీ కొడుకు నీ నుండి దూరం అవుతూ ఉంటే ఆ దుఃఖాన్ని భరించలేక నీ గుండె ఆగిపోతుంది. పుత్రశోకం ఎలా ఉంటుందో అప్పుడు కానీ నీకు అర్థం కాదని చెప్పి ఆ బ్రాహ్మణులు శపిస్తారు. దశరథుడు ఎన్ని రకాలు ఊరడించాలని చెప్పి ప్రయత్నించినా వారు శాంతించలేదు.
ఆ తరువాత కొద్దిసేపట్లోనే గుండెలు పగిలేలా ఏడ్చి ఏడ్చి చనిపోయారు. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. దాని ఫలితాలను మనం అనుభవించక తప్పదు. తన తప్పును గుర్తించినటువంటి దశరథుడు శ్రవణుడికి అతని తల్లిదండ్రులకు విధిపూర్వకంగా అంతిమ సంస్కారాలు నిర్వహించి బరువెక్కినటువంటి హృదయంతో తిరిగి తన రాజధానికి చేరుకుంటాడు. ఆ తరువాత చాలా సంవత్సరాలకు గాని అతనికి పిల్లలు పుట్టలేదు. లేకలేక పుట్టినటువంటి శ్రీరాముడి మీద విపరీతమైనటువంటి ఇష్టాన్ని పెంచుకుంటాడు దశరథుడు. ఆ రాముడు పెద్దై సీతతోటి లక్ష్మణుడితోటి అడవికి పోతుంటే ఆ బాధకు తట్టుకోలేక చివరికి చనిపోతాడు దశరథుడు.